और उसी के सहारे हम एकदम डर भय पूरा एकदम।
లాస్ట్ ఇయర్ ఎస్ఎస్ రాజమౌళి RRR, కార్తీకి గొంజాల్వెస్ the elephant whisperers రెండు oscars గెలుచుకుని ఆ ఘనత సాధించిన తొలి భారతీయ చిత్రంగా, తొలి డాక్యుమెంటరీగా సరికొత్త చరిత్రను సృష్టించాయి. కానీ ఈసారి ఆస్కార్స్లో భారత్ ప్రాతినిధ్యం కనిపించడం లేదు. ఇండియా నుంచి అఫీషియల్ ఎంట్రీగా వెళ్లిన రెండు వేల పద్దెనిమిది అనే మలయాళం సినిమా oscars తుది నామినేషన్ను దక్కించుకోలేకపోయింది. కానీ ఈసారి భారత్తో సంబంధం ఉన్న ఓ డాక్యుమెంటరీ ఆస్కార్ నామినేషన్లో నిలిచి వార్తల్లోకి వచ్చింది. ఆ డాక్యుమెంటరీ పేరే To Kill a Tiger. ఢిల్లీలో పుట్టి కెనడాలో పెరిగిన Nisha Pahuja అనే ఆవిడ డైరెక్ట్ చేసిన డాక్యుమెంటరీ ఇది. రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ పదిన కెనడాలోని టొరంటో ఫిలిం ఫెస్టివల్లో ప్రీమియర్ అయిన ఈ గంటన్నర డాక్యుమెంటరీ ఇప్పుడు ఆస్కార్ నామినేషన్ దక్కించుకుని తుది ఐదు డాక్యుమెంటరీల్లో ఒకటిగా నిలిచి ఆస్కార్ కోసం పోటీ పడుతోంది. అసలు ఏంటి To Kill a Tiger, దీని కథ ఏంటి, ఈ వీడియోలో చూద్దాం. To Kill a Tiger ఇండియాలోని జార్ఖండ్లో జరిగే పదమూడేళ్ల అమ్మాయి కథ. ఓ రోజు సాయంత్రం ఒళ్ళంతా గాయాలతో ఇంటికొచ్చి పడిపోతుంది. భరించలేని బాధను అనుభవిస్తున్న తన బిడ్డను చూసి భయపడిపోతాడు తండ్రి. అసలు ఏం జరిగిందో ఆ పాప నుంచి ప్రేమగా తెలుసుకునే ప్రయత్నం చేస్తాడు. ముగ్గురు వ్యక్తులు ఆ చిన్నారిపై అత్యాచారం చేస్తారు. సాధారణంగా ఇలాంటివి జరిగితే ఆ బాధను గుండెల్లో అదుముకుని పరువు కోసం ఆ మానసిక క్షోభను అనుభవించే బాధితులు వాళ్ళ కుటుంబ సభ్యులే కనిపిస్తారు. కానీ ఆ తండ్రి అలా ఊరుకోడు. ఊరు మొత్తం ఎదురు తిరుగుతాడు. ప్రాణాలు పోయే పరిస్థితి వచ్చినా వెనుకడుగు వేయకుండా తన కూతురికి అన్యాయం చేసిన ఆ ముగ్గురిని జైలుకు పంపిస్తాడు. జార్ఖండ్లో జరిగిన ఈ రియల్ లైఫ్ ఇన్సిడెంట్తోనే To Kill a Tiger అనే డాక్యుమెంటరీ రూపుదిద్దుకుంది. పల్లెల్లో ఈ రోజుకి ఉన్న నిరక్షరాస్యతను, ఏదైనా ఇబ్బంది ఎదురైనప్పుడు ఎలా స్పందించాలో తెలియని అవగాహన లేమిని చాచిపెట్టి కొట్టినట్లు చూపిస్తుంది ఈ డాక్యుమెంటరీ. కెనడాలో గీతా సోంది అనే ప్రొడ్యూసర్తో కలిసి Bollywood Bound, Diamond Road, The World Before Her అనే డాక్యుమెంటరీలు తీసిన Nisha Pahuja తొలుత ఓ ఎన్జీఓ మీద సినిమా తీద్దామని అనుకున్నారంట. జెండర్ ఈక్వాలిటీ మీద పనిచేస్తున్న ఆ ఎన్జీఓ వివరాలు సేకరించేందుకు జార్ఖండ్కు వచ్చిన నిషాకు ఈ బాధితురాలి తండ్రి పరిచయమయ్యాడు. తన కుమార్తెకు అన్యాయం చేసిన వాళ్లను కటకటాల వెనక్కు పంపించిన ఆ తండ్రి ధైర్యానికి ఇంప్రెస్ అయిన నిషా ఇలాంటి తండ్రుల కథను ప్రపంచానికి చెప్పాలనుకున్నారంట. అలా అనుకోకుండా మొదలై ఈరోజు ఆస్కార్ తుదిపోరులో నిలబడిన డాక్యుమెంటరీనే To Kill a Tiger. Oscar nomination కంటే ముందు TIFF, Palm Springs International Film Festival, the Canadian Screen Awards సహా పంతొమ్మిది పురస్కారాలు కైవసం చేసుకుంది డాక్యుమెంటరీ. న్యూయార్క్ టైమ్స్లో మోస్ట్ యాంటిసిపేటెడ్ ఫాల్ రిలీజెస్ జాబితాలోనూ చోటు దక్కించుకుంది.
ఈ డాక్యుమెంటరీ కోసం నిషా మూడున్నరేళ్లు కష్టపడ్డారు. ఊరి పరువు తీస్తున్నారంటూ స్థానికులు ఆమెపై దాడి చేసేందుకు ప్రయత్నించారు. ఇవేమీ పట్టించుకోకుండా ధైర్యంగా డాక్యుమెంటరీని కంప్లీట్ చేసి ఆ ఊళ్ళో వాళ్ళకే చూపిస్తే తాము అలా మాట్లాడి ఉండకూడదు అని వాళ్ళంతా పశ్చాత్తాపడ్డారంట. దేశంలో ప్రతి ఇరవై నిమిషాలకు బలాత్కారం కేసు నమోదవుతుంది. వాటిలో బయటకు వచ్చేది కేవలం ముప్పై శాతమే. భారత్లోనే కాదు, అభివృద్ధి చెందిన దేశాల్లోనూ ఇదే పరిస్థితి. ఇలాంటి తండ్రుల గురించి పరిచయం చేస్తేనే అలాంటి దారుణాలు జరగకుండా ఆపొచ్చనే ఆశతోనే డాక్యుమెంటరీని తీశానంటున్న నిషా, ఒకవేళ ఆస్కార్ దక్కితే ఈ డాక్యుమెంటరీ మరింత మందికి చేరువై కొందరైనా మారితే అదే చాలంటున్నారు.